ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు కలత చెందవలసిన అవసరం లేదు. ఏ సమస్యతో నువ్వు ఉన్నా నీ సమస్యలన్నిటికీ పరిష్కారం ఎవరంటే ఒకే ఒక్క దేవుడు. ఆయన పేరు చెప్తారా మీరు? ఆయన పేరేంటి? ఆయన పేరేంటి? నజరేయుడైన యేసు. అది అరణ్యం. ఇశ్రాయేలు ప్రజలు 20 లక్షల మంది ఉన్నారు. 6 లక్షలుగా బయలుదేరారు, 20 లక్షలు అయ్యారు. అది అరణ్యం. వారు అంటున్నారు, మోషే మాకు ఆకలి అవుతుందయ్యా, మాకు ఆకలి వేస్తుందండి అంటూ ఆయన అంటున్నారు. వాళ్ళు అంటున్నారు కదా, ఇది అరణ్యం కదా, ఇక్కడ భోజనం ఎలా సిద్ధపరచబడుతుంది, మాకెవరు తీసుకొస్తారు, ఇక్కడ ఏ షాపులు లేవు, తెచ్చేవారు లేరు, ఒకరం కాదు ఇద్దరం కాదు, మీరు లక్షలాది ప్రజలు ఉన్నాం, ఎటు నుంచి ఆహారం తీసుకొస్తావయ్యా, మమ్మల్ని ఇక్కడ చంపేయడానికి తీసుకొచ్చావా? మేము అక్కడైతే మంచి మంచి ఆహారం తిన్నాం, ఐగుప్తులో కీరకాయలు తిన్నాం, ఉల్లిగడ్డలు తిన్నాం, మాంసాహారం తిన్నాం, కుండలు కుండల దగ్గర కూర్చొని తిన్నాం, మమ్మల్ని ఇక్కడ చంపేయడానికి తీసుకొచ్చావా? నీ దేవుడు ఇక్కడ చంపేయడానికి తీసుకొచ్చాడా మమ్మల్ని అని ఇశ్రాయేలు ప్రజలు అంటున్నప్పుడు మోషే వెళ్ళి దేవుని దగ్గర మొర్ర పెట్టాడండి. మొర్ర పెట్టినప్పుడు అందరూ అనుకున్నారు ఎటు నుంచి వచ్చిద్దో ఆహారం అనుకున్నారు. దేవుడు ఏం చేశాడంటే ఆకాశాన్ని తెరిచాడు. ఆకాశము నుంచి మన్నా కురిపించబడింది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం. దేవుడు ఏ రూట్నైనా మన కోసం ఓపెన్ చేయగలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. నువ్వు అనుకున్నట్టు కదలడు ఆయన, ఆయన అనుకున్నట్టు కదిలే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ రీతిగా నేను నీకు సహాయం అందుద్ది అంతే, నువ్వు నమ్మాలి ఆయన కార్యాన్ని. ఎటు నుంచి అయినా నీ కోసం మార్గాన్ని తెరవగలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. నీ అప్పు ఎన్ని లక్షలైనా కానీ, ఒకవేళ నీ అజ్ఞానంతో నువ్వు అప్పు చేసుకున్నప్పటికీ కూడా దేవుని దగ్గరకు వచ్చి క్షమించి యేసయ్యా, నా అజ్ఞానంతో నేను అప్పు చేసుకున్నాను, అప్పుల బారిన పడిపోయాను ప్రభువా, నాయనా ఈ అప్పులు తీర్చే శక్తి నా దగ్గర లేదు, కానీ అయ్యా నీ కృప ద్వారా నాకు సహాయాన్ని పంపయ్యా, నువ్వు ఆర్థిక ద్వారాన్ని తెరువయ్యానంటే నీ దేవాది దేవుడు నీ కోసమే ఆర్థిక పరమైన ద్వారాన్ని తెరవగలిగిన దేవాది దేవుడు. ఆ అరణ్యంలో ఇశ్రాయేలు ప్రజల ఆకలి తీర్చడానికి ఆకాశ ద్వారాన్ని తెరిచిన దేవాది దేవుడు నీ కూడా ద్వారాన్ని తెరవగలిగిన వాడు, నీకు ఆయన సహాయము పంపగలిగిన దేవుడు మేము ఆరాధిస్తున్న దేవాది దేవుడు. ప్రియ దైవ జనమా, నువ్వు ఎవరివైనా కావచ్చు, ఏ కుల మతానికి చెందిన వ్యక్తివైనా కానీ ఈరోజు నువ్వు ఆయనను విశ్వసిస్తే చాలు, నీ జీవితంలో అద్భుతం చేయడానికి ఆయన శక్తిమంతుడైన గొప్ప దేవుడు. ఒకవేళ ఉద్యోగం వచ్చే ఛాన్స్ నీకు లేకపోయినా ప్రియ దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు ఏం చేస్తాడంటే నువ్వు ఆయన నమ్మితే నీ కోసం గవర్నమెంట్తో మాట్లాడతాడు ఆయన.
ఏం చేస్తాడంటే నీకోసమే నూతనమైన ఉద్యోగాలు రిలీజ్ అవుతాయి అంతే. నువ్వు నమ్మాలి అంతే దేవుణ్ణి, నువ్వు విశ్వసించాలి అంతే దేవుణ్ణి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఏ రీతిగానైనా కార్యం చేయగలిగినా గొప్ప దేవుడు. నీ కన్నీళ్ళు ఆయనకు తెలుసు, నీ బాధ ఆయనకు తెలుసు, నీ శ్రమ ఆయనకు తెలుసు, నీ కష్టం ఆయనకు తెలుసు, నీకున్న వేదన ఆయనకు తెలుసు, నీ బాధ ఆయనకు తెలుసు నాన్న. ఆయన శ్రమ, నీ శ్రమ చూస్తున్న దేవుడు. నిన్నెవ్వరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నీ దేవుడు నిన్ను మరో క్షణము చూసే దేవుడు. ఆయన అంట ప్రతి క్షణము నీ పైన నా పైన శ్రద్ధ నిలిపిన దేవుడు. మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు మమ్మల్ని దర్శించాడు ఒక రోజున దేవాది దేవుడు, మమ్మల్ని చూశాడు ఒక రోజున దేవాది దేవుడు, మమ్మల్ని పట్టించుకున్నాడు మా దేవుడు ఈ రోజున. అందుకే ఆయన గురించి ధైర్యంగా ఈరోజు ప్రకటిస్తున్నాం నాన్న. మేము శోధనలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, కన్నీటి పరిస్థితిలో ఉన్నప్పుడు, అవమానాల్లో ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు, నిందల్లో ఉన్నప్పుడు మమ్మల్ని ఏ మనుషుడు చూడలేదు, ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదు, ఆదరణ కలిగిన మాటలు కూడా మేము వినలేకపోయాం, వచ్చి మమ్మల్ని బలపరిచే వారు కూడా లేరు ప్రియ దైవజనమా. అటువంటి పరిస్థితుల్లో మేము దేవుని పాదాలు పట్టుకుని ప్రాధేయపడుతున్నప్పుడు, దేవుని పాదాలు పట్టుకుని మొర్ర పెడుతున్నప్పుడు, నువ్వే మా దిక్కు అయ్యా, అయ్యా నీ వైపే మేము కన్నులు ఎత్తుతున్నాము, నీ వల్లనే మాకు సహాయం అందుద్ది, నీవే మాకు కృపను చూపే దేవుడివి, నువ్వే మా అక్కర తీర్చగలిగిన దేవుడివి, మా జీవితాన్ని స్థిరపరచగలిగిన దేవుడు అని దేవుని యొక్క సన్నిధానంలో మేము మొర్ర పెట్టుకున్నప్పుడు మా మొర్ర దేవుడు విన్నాడు, మా ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఆయన మా దగ్గర సహాయం చేయడానికి వచ్చాడు. మా శ్రమను చూసిన దేవుడు, మా కన్నీటిని చూసిన దేవుడు కదిలి మా స్థితిగతులన్నీ ఆయన మార్చి ఉన్నాడు. అదే దేవుడు ఈ రోజు నిన్ను కూడా దర్శిస్తున్నాడు. ఈ రోజు నీ కన్నీరు ఆయన చూస్తున్నాడు. బిడ్డలు లేక బాధపడుతున్నావు, బిడ్డలు వదిలేసిన స్థితిలో ఉన్నావు, అన్నిటిని కోల్పోయిన స్థితిలో ఉన్నావు, అందరూ విడిచిపెట్టబడిన స్థితిలో ఉన్నావు. ఈ రోజున నిరుద్యోగ సమస్యతో కొట్టుమిట్టాడుతూ వచ్చావు, భయంకరమైన రోగాలతో అలమటిస్తూ వచ్చావు. మానని గాయాలు నీ శరీరానికి ఉన్నాయి, మానని గాయాలు నీ మనసుకు తగిలినాయి. ఈరోజు ఎవరి దగ్గరికి వెళ్ళినా స్వస్థత రాక ఈరోజు యేసయ్య దగ్గరకు నువ్వు వచ్చావు. నిన్ను చూశాడు ప్రభువు. ఈరోజు నిన్ను దర్శించబోతున్నాడు నాన్న, నిన్ను ముట్టుకోబోతున్నాడు నాన్న, నిన్ను తాకబోతున్నాడు నాన్న. ఆయన జాలి కలిగిన దేవుడు, ఆయన కృప కలిగిన దేవుడు, ఆయన కనికరం గొప్పది నాన్న. కఠినుడు కాదు ఆయన. మనుషులైతే నువ్వు బాధపడుతూ ఉంటే చూస్తూ వెళ్ళిపోతారు, ఎవరు పలకరించడానికి కూడా నీ దగ్గరకు రారు. కానీ యేసయ్య అంత కఠినుడు కాదు నాన్న. మనిషి వంటి కఠిన హృదయం కాదు ఆయనది. ఆయన దయ కలిగిన వాడు, జాలి కలిగిన వాడు, కృప కలిగిన వాడు, కనికరం కలిగిన దేవుడు. ఆయన నీ దగ్గరకు వస్తాడు. నువ్వు ఒక్కసారి నోరు తెరిచి అవ్వా తండ్రి అంటే చాలు, డాడీ నాకు నీ సహాయం కావాలి అంటే చాలు, నువ్వు పిలవగలిగితే చాలు, నీ దగ్గరకు వచ్చే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు.
ఆయన మా దగ్గరకు వచ్చాడు, మమ్మల్ని పలకరించాడు, మమ్మల్ని హక్కున చేర్చుకున్నాడు. అందరి చేత తృణీకరించబడిన ఈ జీవితాలను ఈరోజు ఆశీర్వదించి ఈరోజు అనేకులకు ఆశీర్వాదకరంగా మమ్మల్ని మలిచాడు. అలాగే ఒకవేళ పాడైపోయిన జీవితంతో ఇక్కడికి వచ్చావేమో, అందరి చేత తృణీకరించబడిన బ్రతుకుతో ఇక్కడ వచ్చావేమో, నువ్వు ఏ స్థితిలో వచ్చినప్పటికీ కూడా నాన్న, నిన్ను ఆయన మనుషులు తృణీకరించినట్లు నిన్ను తృణీకరించే దేవుడు కానే కాదు. ఆయన నిన్ను హక్కును చేర్చుకుంటాడు. నీ స్థితి ఏదైనా నీ స్థితిని బాగు చేస్తాడు, నీ పరిస్థితుల్ని బాగు చేస్తాడు. పాడైపోయిన నీ జీవితాన్ని కడతాడు, పాడైపోయిన నీ కుటుంబాన్ని కడతాడు, చెదిరిపోయిన నీ జీవితాన్ని కడతాడు, చెదిరిపోయిన నీ కుటుంబాన్ని ఐక్యపరుస్తాడు, సమాధానపరుస్తాడు. అందుకే నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు, నువ్వు వేదన చెందవలసిన అవసరం లేదు. ఈరోజు నీ జీవితానికి ఒక ధైర్యంతో నువ్వు వెళ్ళొచ్చు, నువ్వు సంతోషంతో వెళ్ళొచ్చు. ఒకవేళ నీ జీవితం పాడైపోయి ఉంటే, అందరూ నీ ఇంట్లో వారిని తృణీకరిస్తూ ఉంటే, అందరూ నిన్ను అవమానపరుస్తూ ఉన్నారేమో, ఒకవేళ అందరూ నీ జీవితం పాడైపోయింది ఎందుకు నీ బ్రతుకు అంటున్నారేమో ఒకవేళ, అయినా కానీ యేసు అనే దేవుడు కాదు, పాడైపోయిన నీ జీవితాన్ని కట్టగలిగిన సమర్థుడు నీ దేవుడు. నువ్వెవరు అయినా కానీ నువ్వు కలత చెందొద్దు. ఒకవేళ చనిపోవాలనుకున్నావే ఇప్పుడు వరకు నీకున్న ప్రతికూలమైన పరిస్థితులు బట్టి, నాకు ఇక ఛాన్స్ లేదు, నాకు దిక్కు లేదు, నాకు ఏ దిక్కు తోచట్లేదు, నేను ఇక నా జీవితం ముగించాలి అని అనుకుంటున్నావేమో. ప్రియ దైవ జనమా, నువ్వు చనిపోవలసిన అవసరం లేదు. నీకు యేసు ఉన్నాడు, నీకు యేసు ఉన్నాడు సహాయం చేయడానికి, నిన్ను హక్కును చేర్చుకోవడానికి యేసు ఉన్నాడు, నీకు అండగా యేసు ఉన్నాడు. ఆయన నీ బ్రతుకును మారుస్తాడు, నీ జీవితాన్ని మారుస్తాడు, పాడైపోయిన నీ బ్రతుకుకు ఒక అర్థాన్ని ఇస్తాడు. దేవాది దేవుడు, ఆయన పేరు నజరేయుడైన యేసు. మారా అనుభవాలని మధురంగా మార్చగలిగిన గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్న యేసు. ఈ రోజు నీ జీవితం మారాగా మారిపోయి ఉండొచ్చు, ఈ రోజు నువ్వు వేదనతో ఉండి ఉండొచ్చు. ప్రియ దైవ జనమా, అలాగే నీ జీవితం మారాగానే ఉండదు, నీ బ్రతుకు మధురంగా మారుస్తాడు యేసయ్య. మధురంగా ఆయన మార్చబోతున్నాడు. నీ స్థితిగతులు అన్నీ కూడా ఆయన మార్చబోతున్నాడు. అందుకే నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు, నువ్వు ధైర్యంగా ఉండు, విశ్వాసముతో ఉండు. ఎంతో మంది అంటున్నారు కదా, అద్భుతాలు లేవు, ఆశ్చర్య కార్యాలు లేవు, స్వస్థత లేవు, విడుదల కార్యాలు లేవు అని ఎంతో మంది అంటున్నారు ప్రియ దైవ జనమా. కానీ దేవుని లేఖనాలు చెబుతున్నాయి, ఆయన నిన్న నేడు నిరంతరము ఒకే రీతిగా ఉన్న దేవుడు. హల్లెలూయా. ఆది కాలంలో మరి సృష్టి ఆది నుంచి కూడా దేవుడు ఆయన అద్భుతకరుడే, ఆశ్చర్య కార్యాలు జరిగించిన దేవుడే మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు.
ఆయన ఆది సంఘములో అద్భుతాలు చేసి ఉన్నారు. అలాగే మరి ఆయన ఆత్మను పొందుకున్న శిష్యులు కూడా అద్భుత కార్యాలు జరిగించి ఉన్నారు. అదే దైవికమైన ఆత్మ ఈ అంత్య దినాల్లో, ఈ కడవరి దినాలలో దైవజనుని దేవుడు తన ఆత్మతో నింపుకొని బలముగా మన మధ్య కదులుతూ ఉన్నాడు. బలమైన కార్యాలు ఆయన చేస్తూ ఉన్నారు. మీరు ఎవ్వరి మాటలు నమ్మొద్దు, మీరు పరిశుద్ధ గ్రంథాన్ని నమ్మాలి, ఆయన లేఖనాల్ని నమ్మండి. ఆయన నిన్న నేడు నిరంతరము ఒకే రీతిగా ఉన్నాడు. ఆయన ఎప్పుడూ ఆయన కార్యాలు జరిగిస్తూనే ఉంటాయి. ఈ భూమి మీద పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నంత కాలము అద్భుత కార్యాలు జరుగుతూనే ఉంటాయి. హల్లెలూయా.